ఈ రోజున
అందరికీ శుభోదయం, శుభ సాయంత్రం.
కాబట్టి ఇటువంటి విషయాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజున ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. నమో వెంకటేశాయ.
గోవిందా గోవిందా గోవిందా.
1715వ సంవత్సరంలో ఆగస్టు 2వ తారీఖు నాడు మనోహరమన్న పేరుతో భక్త ప్రాతిపదికన స్వామివారికి లడ్డూ ప్రసాదాన్ని నివేదించడం జరిగింది. అలా 304 సంవత్సరాలు గడిచిన తర్వాత 2019లో వచ్చినటువంటి ఎన్నికల్లో ఎన్నికైనటువంటి రాజకీయ నాయకుల తప్ప అని తెలియలేదు, అలాగే ఆ ధర్మకర్తల తప్ప అని తెలియలేదు. ఒక తప్పిదమైతే జరిగింది. ఆ భగవంతుడికి నివేదించేటువంటి మనోహరమైనటువంటి ఈ లడ్డూ ప్రసాదంలో కల్తీ చేయడం జరిగింది. దానివల్ల ఎంతో భక్తి ప్రాతిపదికంతో భక్తులందరూ ఉన్నవాడు లేనివాడు పేదవాడు ఉన్నవాడు అన్ని విధాలుగా కష్టపడి అక్కడికి చేరుకొని భగవత్ ప్రసాదాన్ని పొంది దాన్ని 10 మందికి పంచి తను ప్రసాదంగా స్వీకరించి ఎంతో పవిత్రంగా భావించేటువంటి ఆ లడ్డూలో కల్తీ జరిగింది. స్వామివారి ఆగ్రహానికి గురైంది ఆ రాజకీయ పార్టీ అనేది, ఆ పరిపాలన అనేది స్వామివారి దృష్టికి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్క యంత్రం కూడా అప్డేట్ అయిపోతుంది. ఇప్పుడు ఉన్న ఫోన్ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఉండట్లేదు. అవన్నీ సృష్టించినటువంటి భగవంతుడు కూడా అప్డేట్ అయినట్టున్నాడు. 151 స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఈరోజు 11కు వచ్చింది. ఇది సరిపోదు ఇంకా. అలా ఎవరైతే మన ధర్మాన్ని కించపరిచినట్టు చేస్తారో, ఎవరైతే మన ధర్మాల్లో లోపాలు వచ్చేటట్టుగా చూస్తారో వారిని ఆ భగవంతుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. కాకపోతే కలియుగంలో అత్యంత ప్రత్యక్ష దైవంగా భావించేటువంటి మన వెంకటేశ్వర స్వామి మనస్సు నొచ్చుకుంటే దీని ద్వారా భక్తులమైనటువంటి మనం అందరం కూడా స్వామివారికి ఒక్కసారి క్షమాపణ చెప్పుకుందాం. ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పండి. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామణే. వెంకటేశ్వర, మా మనుషుల ద్వారా జరిగినటువంటి తప్పిదాన్ని మన్నించి ఎల్లవేళలా మమ్మల్ని రక్షించవలసింది. ఓం నమో వెంకటేశాయ.
వెంకటరమణ సంకటహరణ, వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ. మనము గత 15-10 రోజుల నుండి చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా కూడా చాలా తప్పిదం జరిగిందనే భావనతోటి దేశమంతా హిందువులు ఈరోజు మరి చాలామంది దుఃఖ శోకంలో కూడా ఉన్నారు. ఎందుకంటే కలియుగ దైవం ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి దేవుడు వెంకటేశ్వర స్వామి. మరి వారికి మనం దర్శనం చేసుకున్నప్పుడు మహాప్రసాదమైనటువంటి లడ్డూను మనం స్వీకరించినప్పుడు దాన్ని ఒక లడ్డు అంటే ఒక లడ్డు కాదు, ఒక ప్రసాదం కాదు, అది మన నమ్మకం, కోట్లాది హిందువుల నమ్మకం అని. ఆ నమ్మకాన్ని మమ్ము చేసిండ్రు, ఆ నమ్మకాన్ని అమ్ముకున్నారు. ఎందుకంటే నెయ్యి కల్తీ నెయ్యి అనగానే కల్తీ నెయ్యి ఓహో అని అనుకుంటాం, కానీ దాంట్లో విపరీతమైనటువంటి మనం ఊహించలేనటువంటి పదార్థాలను కలిపి ఒక పథకం ప్రకారం, ఒక వ్యూహం ప్రకారం దాన్ని కల్తీ చేయడం జరిగింది. తెలియకనో పొరపాటునో కాదు, ఖచ్చితంగా అది వ్యూహం ప్రకారం చేసినటువంటి కుట్ర. ఎందుకంటే గత ప్రభుత్వం హిందువులకు పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం అక్కడ నడిచింది. గత 5 సంవత్సరాలు, గడిచిన 5 సంవత్సరాల్లో ఎన్నో రకాలుగా ఫీజులు పెంచడంతో కానీ, లేకంటే అక్కడ ఉన్నటువంటి దుకాణాలు కొన్ని అన్యమతస్తులకు కేటాయించడం కానీ, లేదా అన్యమత ఉద్యోగులను దాంట్లో చేర్చడం కానీ, సాక్షాత్తు టీటీడీ చైర్మనే మరి వారు ఒక క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి, అక్కడ అన్యమతస్తులు అడిగేపెట్టడానికి చోటు లేని పరిస్థితిలో అక్కడ ప్రధానమైనటువంటి ఉద్యోగస్తులు వాళ్ళని కేటాయించారు. అది ఒక పథకం ప్రకారం మన హిందుత్వాన్ని దెబ్బతీయడమే అవుతుంది. గతంలో కూడా 7 కొండలు కాదు 2 కొండలు అన్నారు, అన్నవారు ఏమయ్యారో తెలుసు మనకు. ఇప్పుడైతే అత్యంత దుర్మార్గమైనటువంటి పని కుట్ర నేను మన మీద. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఆవు కొవ్వు అంటారు, అంటే ఆవు కొవ్వు చర్మం కింద ఉన్నటువంటి తెల్లటి కొవ్వు అది కలిపిండ్రు. ఇక నోటితోటి కూడా చెప్పడానికి విధంగా ఫోర్క్ ఫ్యాట్ కూడా కలిపిండ్రు.
చేప నూనె. అంటే ఇది ఈ రిపోర్ట్ వచ్చింది ఆల్రెడీ, అంటే ప్రభుత్వం ప్రకటించలేదు కానీ రిపోర్ట్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. కానీ ఇంత దుర్మార్గమైనటువంటి మరి కుట్రలు జరుగుతున్నాయంటే ఇది మంచితనానికి అయితే కాదు. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మనం ఇప్పుడు క్షమాపణ కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాం. తప్పు ఎవరు చేసినా కూడా మనసు చెల్లించింది కాబట్టి ఈ రామకృష్ణ పట్టణంలో మీరు కూడా ముందుకు వచ్చి మరి దేవునికి క్షమార్పణ కోరుకునే కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అయినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.